హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది నేను ముగ్గు వేసిన రోజు వచ్చి Vaikunta yekadasi రోజు అండి. అయితే ఉదయాన్నే నేను ఇలా అంతా కూడా అలంకరించుకొని కడపలవి పూజించేసుకొని ముగ్గు ఒకటి వేసుకొని రంగులు వేసుకున్నాను. ఇంకా ఉన్నాయి కదా అని చెప్పేసి వేసేసుకున్నా. ఇంత సింపుల్గా అయితే వేసేసుకున్నానండి, కొంచెం కమలాలు అలా వచ్చేలా. నేను షార్ట్ వీడియోలో ఫుల్గా వేసిన ముగ్గు వీడియో అయితే పోస్ట్ చేశాను, ఎవరైనా చూడాలనుకుంటే చూసేయండి. ఇంకా ఈరోజు వీడియోలో వచ్చేస్తే నేను తులసమ్మను మార్చుకున్నానండి. అంటే వృద్ధమైపోయిందనమాట. ఒక దగ్గర దగ్గర ఒక 1.5 ఇయర్ పైన అయిపోతుంది. మరి ఇంతకు ముందైతే ఇలా ఉండిందనమాట. లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. అయితే అసలు అందం అనేది పోయింది పూర్తిగా, ఇంకా ఆకులు అదంతా కూడా అదైపోయిందనమాట. కొత్తగా మార్చేసుకుందాము అనే ఉద్దేశంతో ఇక్కడంతా కూడా సెట్ చేసుకుంటున్నాను. ఇంతకుముందు తులసమ్మని నేను పెట్టుకుందైతే ఇక్కడండి, ఈ బండ పైన. అయితే నేను ముగ్గు మనం ఎప్పుడైనా దీపాలు అవి అంటే కార్తీక పౌర్ణమి అప్పుడు బాగా దీపాలు అవి పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ మరకలు అవి అంత అందంగా అనిపించలేదు నాకు. అలాగే తులసమ్మని పెట్టిన ప్లేస్ కూడా అలా ఒక మార్క్ లాగా అయిపోయిందనమాట. దాన్ని కవర్ చేసుకుంటూ ఎలాగో తులసి కోటను మార్చుకుంటున్నాను కదా అని చెప్పేసి ఇలాంటి ఒక వాల్ స్టిక్కర్ని అయితే తెప్పించుకున్నాను. మనకి డార్క్ కలర్స్ పైన ముగ్గులు వేస్తే చాలా అందంగా ఉంటాయి. అలాగే ఆయిల్ మరకలు అన్నీ కూడా కనబడవు కదా పైనకి, అంత బాగుండదు అని చెప్పి ఇలా అయితే వేసుకుంటున్నాను. మా దగ్గర గ్రానైట్ బండలు ఉన్నాయండి కింద, కానీ ఎందుకో అదంత బాగుండదు అనిపించింది. ఆ బండను రిమూవ్ చేసి ఇంకొకటి కూడా పెట్టి సెట్ చేసుకోవచ్చు. ఒకవేళ వైట్ కలర్లో ఉన్న దాన్ని వేసినా లుక్ అంత బాగుండదు ముగ్గు వేస్తే అనేసి ఇలాంటి ఒక డార్క్ కలర్ అంటే మనకి వుడ్ లైన్స్ షేడ్లో ఉండే కలర్ ఒకటి తీసుకున్నాను, తెప్పించాను. దాన్ని నేను ఇక్కడ సెట్ చేసేసుకుంటున్నా. బేసిక్గా మనం ఏదైనా వాల్ స్టిక్కర్ కానీ ఇలాంటివి వేసేటప్పుడు ఒక్కరు వేయకూడదండి, ఇద్దరు వేస్తే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. మనకి ఇది బబుల్స్ అనేవి ఏవి రాకుండా నీట్గా చక్కగా వచ్చేస్తుంది. అయితే ఇది నేను ఆఫ్టర్నూన్ టైంలో వేసుకున్నానండి. ఇంకా నేను ఒక్కదాన్నే వేసుకోవాల్సి వచ్చింది. అయితే ఇలా ఒక వుడ్ స్పూన్ హెల్ప్తో ఇట్లయితే పెట్టుకుంటున్నా. మనకు ఎక్కడైనా స్టిక్ అయిపోతుందండి ఇది, నేలపైన కానీ బండపైన కానీ వుడ్ పైన కానీ టైల్స్ పైన ఎక్కడైనా స్టిక్ ఆన్ అవుతుంది. అయితే చాలా బాగుంటుందండి. నాకైతే ఫస్ట్ నేను ఒక రో వేశాను, తర్వాత నాకు ఐడియా వచ్చింది మీకు చూపిస్తే ఎవరికైనా హెల్ప్ అవ్వచ్చు కదా, ముగ్గులు వేసుకోవడానికి దానికి అందంగా ఉంటుందని చెప్పి అనుకోకుండా షూట్ చేయడం అయితే మొదలుపెట్టాను అనమాట. తులసమ్మనైతే ఇంకా నీట్గా కడిగేసి ఇంకా గంధం కుంకుమతో బొట్లు అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ ముగ్గు అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. ఇంతకు ముందు వేసిన ముగ్గుకు ఇప్పుడున్న తులసి కోటకు పెట్టుకున్న ఈ వాల్ స్టిక్కర్కి ఎంత డిఫరెన్స్ ఉందో, చాలా అందంగా అనిపించింది నాకైతే.
ఇంకా మనకు క్లీనింగ్ కూడా ఈజీ అనమాట. డైలీ ఒక స్పాంజ్ కానీ లేదైనా ఒక క్లాత్ కానీ మనం కింద పడకుండా ఒక ప్లేట్ పెట్టి జస్ట్ అలా జారవిడిస్తే సరిపోతుంది. అలాగే తులసమ్మనైతే మార్చుకున్నానని చెప్పాను కదండి. ఇంతకు ముందు కోటలో ఉన్న కృష్ణ తులసి మొక్కను అలాగే ఉంచేసుకున్నాను. ఒక్క కొత్త మొక్కనైతే యాడ్ చేశాను అనమాట. పైన మాకు కుండీల్లో చాలా తులసి మొక్కలు అయితే ఉండే, ఇంకా ఆ మొక్క తర్వాత ఇందులో ఉన్న కృష్ణ తులసి మొక్క రెండింటిని యాడ్ చేసి మొక్కలైతే పెట్టేసుకున్నాను. ఇంకా డైలీ పూజ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఇక్కడ దీపం వెలిగించేసి పూజ అయితే చేసుకుంటున్నాను. నాకు ఇంతకుముందు Thulasi kota ఎక్కడుంది అని కామెంట్ వచ్చిందండి. నేను చూపించాను చాలాసార్లు. నేను కిచెన్ నుంచి బయటకు వచ్చే ప్లేస్ ఉంటుంది కదా, బాల్కనీ, ఆ యూటిలిటీ ప్లేస్లో పెట్టుకున్నాను. అయితే మెయిన్ డోర్ బయట పెట్టుకోవడానికి నాకు సెట్ అవ్వట్లేదండి అసలు. ఎందుకంటే మన పాదధూళి అది తగులుతుంది, మనం ఒక్కోసారి ఫ్రెష్గా ఉంటాము ఉండము, నాన్ వెజ్ తింటాము, ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి నేను ఇటువైపునే బెటర్ అనిపించింది. ఇంకొకటి ఏంటంటే నాకు గట్టు పైన ఉండడం వల్ల ఇంకా ఏమంటే మనకు కింద ఉంటే కింద కూర్చొని పూజ చేసుకోవడానికి బాగుంటుంది తప్పించి ఇలా పైన ఉండడం వల్లనే నాకు బెటర్ అని అనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఇంటికి చాలామంది వస్తుంటారు, పోతుంటారు, ఒక్కోసారి వాళ్ళు ఫ్రెష్గా ఉంటారు ఉండరు, మనం చెప్పలేం కదా. వాళ్ళు కావాలని ఎవరు చేయరు కానీ ఇంకా ఎందుకో మొదటి నుండి ఇలా పెట్టుకోవడమే ఇష్టం అన్నమాట. అయితే అలాగే నేను ఇవాళ పూజ కోసం ఏకాదశి పూజ కోసం అయితే ఇవన్నీ తెచ్చుకున్నాను. కింద మన చెట్ల వండి ఇవన్నీ కూడా శంకు పుష్పాలు, తులసి దళాలు, గరిక ఏమో మహాగణపతి పూజ కోసము మనం ముందు గణపయ్య పూజ చేసుకుంటాం కదా, అందుకని గరిక తెచ్చుకున్నాను. అలాగే ఈ ఆకులు కొన్ని కింద సత్యనారాయణ స్వామి చెట్టు ఉంది కదా, అవి తెచ్చుకున్నానండి. అలాగే తమలపాకులు కూడా అన్నీ మన చెట్లవే. ఇటువైపున నేను పిండి ప్రమిదలు తయారు చేసుకోవడానికి బియ్యపిండిలో కొంచెం బెల్లం కలిపిన నీళ్ళు వేసుకున్నాను. ఇంకా దీన్ని అంతా కూడా చక్కగా కలిపేసుకొని ప్రమిదలు చేసుకుంటున్నా. అయితే ఇంతకుముందు నేను 7 శనివారాల పూజ మొదలు పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు నేను పిండి ప్రమిదలన్నీ కూడా 7 చేసేదాన్ని. అయితే ఇవాళ 2 చేసుకున్నానండి. ప్లేస్ చాలట్లేదు అసలు. చిన్న పూజ గది, గట్టు చిన్నది, ఇంకేదైనా సెట్ చేద్దామంటే ఆ హైట్కి సెట్ అవ్వట్లేదు. ఉన్న ప్లేస్లో చక్కగా పూజించుకోవాలి అనే ఉద్దేశంతో ప్రమిదలైతే 2 చేసుకున్నాను. అలాగే ఇక్కడ స్వామివారిని అయితే అలంకరించుకున్నాను. తులసి దళాలు ఎక్కువ లేవు, మాల చేయడానికి చేసేంతగా లేవన్నమాట. అందుకని స్వామికి అలా పెట్టుకున్నాను పక్కన. ఇంక ఇక్కడైతే నాకు భజగోవిందం పాట ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిది. ఇప్పుడంటే పాడుతూ ఉంటామేమో కానీ చిన్నప్పుడు అసలు తెలివి లేనప్పుడు కూడా మా నాన్న టేప్ రికార్డర్లో ఈ పాటలు పెట్టేవి. అయితే భజగోవిందం అనే ఒక లైన్ మాత్రమే వస్తుంది తప్పించి మిగిలింది ఏది రాదు మధ్యలో. దాన్ని ఏదో నోటికొచ్చినట్లుగా పాడడం అలా అలవాటు, బాగా విని పెరిగాం కదా. అసలు ఇంకా ఈమె సాంగ్స్ అన్న వాయిస్ అన్న ఒక రకమైన ఎనర్జీ అనమాట.
ఇంకా అందుకని నేను ఆ పాటలు, అన్నమాచార్య సంకీర్తనలు ఇవన్నీ పెట్టుకొని ఇక పూజ పనులన్నీ చేసుకుంటున్నా. పాయసం చేశానండి కొత్త గిన్నెలో. మొన్న నేను ఒక కొత్త గిన్నె తెచ్చుకున్నాను చెప్పాను కదా! అలాగే స్వామివారికి వడపప్పు పానకం చేశాను. ప్రతిసారి పూజలో నేను వడపప్పు పానకం అయితే చేసుకుంటున్నాను. అలాగే ఇవాళ పాయసం కూడా చేశాను. ఇంకా ఫస్ట్ గణపయ్య పూజ చేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకున్నాను అనమాట. అలాగే స్వామికి అష్టోత్తరాలు, పద్మావతి అమ్మవార్ల అష్టోత్తరాలు అన్నీ చదువుకున్నాను. ఈరోజైతే చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. అందరూ వెళ్ళిపోయారు స్కూళ్ళకు, ఆఫీస్లకి. ఇంకా నేను ఒక్కదాన్నే కూర్చొని పూజ అయితే చేసుకున్నాను. స్వామివారిని అయితే ఇలా అలంకరించుకున్నానండి పువ్వులతో. బ్యాక్గ్రౌండ్లో అలా గ్రీన్ లీవ్స్ అవి పెట్టడం వల్ల చాలా అందంగా కనబడింది. మనం ఏమైతే ఫ్లవర్స్ పెట్టామో కూడా లుక్ అనేది బాగా వచ్చిందనమాట. స్వామికి ఇంకా దీపాలు అయితే వెలిగించుకున్నానండి. అలాగే నైవేద్యం ఇచ్చి తులసి దళాలతో అష్టోత్తరాలు అవి చదువుకున్నాను. కొన్ని మల్లె మొగ్గలు ఉన్నాయి, ఇంకా అవి ఇంకా స్వామికి తులసి దళాలు అక్షింతలతో చేసుకున్నాను. మాల కట్టింటే బాగుండా అని ఉండింది, కానీ అన్ని లేవండి దళాలు, ఇంకా ఉన్నంతలో చేసుకున్నా. ఇక్కడ వినాయకుడిని పసుపు గణపతిని చేసుకున్నాను కదా, ఆ స్వామికి కూడా గరిక ఇచ్చి ముందు పూజ ఆయన పూజే, తర్వాతనే ఇంకా ఏ పూజలైనా. ఇంకా పూజ అయితే పూర్తయింది ఇక్కడితో. అలాగే తులసమ్మని అలా మార్చుకోవడం కూడా నాకు చాలా ఆనందం అనిపించింది. ఎలాగో మార్చేసుకుంటున్నాను కదా, ఇలా కొంచెం కింద అలా వేసుకోవడం భలే అనిపించింది. అలాగే పూజ గదిని కూడా కొంచెం మేకోవర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చూడాలండి సంక్రాంతి వరకు ఏదైనా వీలైతే గనక. అయితే తులసమ్మ దగ్గర నేను ఆ మ్యాట్ వేయడం ఎందుకు చూపించాను స్టిక్కర్ అనేది అంటే, మీలో ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో. ఇంకా రోజు ముగ్గు వేసుకుంటే భలే అందంగా ఉంటుందండి. ఒకవేళ మనము ముగ్గు వేయలేము ప్రతిసారి అంతా కూడా అనుకుంటే ముందు వేసుకునే భాగంలో వదిలేసి చుట్టుపక్కలంతా కూడా మనం వైట్ పెయింట్తో కనుక వేసుకుంటే భలేగా ఉంటుంది. మీరు తులసి కోటను ఏ వైపు పెట్టుకున్నారు అని అడిగారు కదండి. నేనైతే పడమర ముఖాన నాకు తులసమ్మ కోట ఉంటుంది. నేను తూర్పుకు తిరిగి పూజ చేసుకుంటానన్నమాట. అయితే కూర్చొని పూజ చేసుకోవడానికైతే వీలు లేదు, కానీ నిలబడి పూజ అయితే చేసుకుంటాను. ఇంతకుముందు చాలామంది మన సబ్స్క్రైబర్స్లో ఇంటికి ముందు పెట్టుకోండి అక్క, గుమ్మం దగ్గర చాలా బాగుంటుంది కూర్చొని పూజ చేసుకోవడానికి అన్నారు. నాకు ఇష్టమేనండి, కానీ స్పేస్ అనేది ఇంకా కొంచెం ఎక్కువగా ఉంటే అలాగే పెట్టేవాళ్ళమేమో, కానీ ఇంకా మరి లేదు కాబట్టి ఇక్కడే సెట్ చేసుకున్నాము. ఇక్కడైతే ఎక్కువ ఎవరు టచ్ చేయడం కానీ ముట్టడం అలాంటిది ఏది ఉండదు. మరి ఇదండి ఇవాల్టి వీడియో అయితే నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు మన ఛానల్లో ఎక్కువగా వ్లాగ్స్ అవి ఉంటాయి, అప్పుడప్పుడు కుచ్చు వర్క్స్, బ్లౌజ్ వర్క్స్ కూడా యాడ్ చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. నా Vaikunta yekadasi పూజ అయితే ఇలా జరిగిందనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care. Thank you for watching this video.